అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని గీతా యోగాసన సంఘం 41వ వార్షికోత్సవం సందర్భంగా కార్యక్రమంలో జరిగిందని, సభ్యులందరికీ బాదం పాలు వితరణ, తదుపరి పెనుకొండ నుంచి విచ్చేసినటువంటి శ్రీయుతులు రవి శంకర్ తో అద్భుతమైన ప్రసంగం, 9 గంటలకు అల్పాహార వితరణ, తదుపరి గాయత్రి రవిశంకర్ చే గర్భిణి స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మన పిల్లల్ని ఉత్తమ పౌరులుగా ఎలా తీర్చిదిద్దాలి మరియు వారికి ఎలాంటి విద్యాబుద్ధులు మనం నేర్పించాలి, అలాంటి వారు మన సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతారో ఇలాంటి అంశాలపై చక్కటి ప్రసంగ కార్యక్రమం జరిగింది. ఇంతటి మంచి అవకాశాన్ని ప్రతి ఒక్క మిత్రుడు ఉపయోగించుకొని కొన్నందులకు కుటుంబ బంధుమిత్రుల సమేతంగా కార్యక్రమానికి హాజరు కావడం ఆనందదాయకం. మీ అందరి సహకారం వల్ల కార్యక్రమం విజయవంతమైంది. గీతా యోగాసన సంఘం.
తీస్తాలే, నేను తీస్తా కదా, ఎందుకు భయపడతావు?
వార్షికోత్సవం మన సంఘం యొక్క వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం మనము 41వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాం.
నేను తీస్తా, ఎందుకు భయపడతావు?
మన సంఘం స్థాపించబడి 41 సంవత్సరాలు అయిపోయింది. 1983లో 1983వ సంవత్సరంలో మన గీతా యోగ సంఘం స్థాపించబడింది. అప్పుడు గురువు గారు శ్రీ సూర్యరాఘవ దీక్షితులు గారి చేత ప్రారంభించబడింది. ఆ తర్వాత గ్రామ పెద్దలతో చాలా కాలం వరకు నిర్వహించబడింది. తదుపరి ప్రజెంట్ వచ్చేసి 25 ఇయర్స్ నుంచి, 25 సంవత్సరాల నుంచి మన గురూజీ గారైనటువంటి శ్రీ కందిమల్ల రాంపులయ్య గారి ఆధ్వర్యంలో.
తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. ఫస్ట్ మీలో ఉన్న చిన్న పిల్లవాడి గురించే మీరు తెలుసుకోకపోతే ఇంకొకరి చిన్న పిల్లల గురించి ఏం తెలుసుకుంటారండి? నిజమా కదా? పుట్టి పెరిగింది ఒరిజినల్ మంగళూరు అమ్మ. వినిండొచ్చు మీరు మంగళూరు అని. నా పెళ్ళి అయ్యే వరకు నాకు తెలుగు రాదు, కానీ నాకు పెళ్ళి అయిన తర్వాత మొట్టమొదటి గురువు మా పుల్లయ్య గారి గురువులు ఉన్నారు చూడండి. పుల్లయ్య గారు, మీ గురువులు ఎవరు? ఇక్కడ ఉన్నారు పుల్లయ్య గారు. అవునా? ఆయన గురువులు సుధాకర్ అన్న తెలుసా? సుధాకర్ గారు భీష్మ అంటారు. ఆయన గురువులే, ఆయన గురువులు ఈయన. ఆయన భీష్మ అని కూడా
Thank you, thank you. Sudhakar పేరు చెప్పి నాకు గౌరవిస్తున్నారంటే చాలా గొప్పది. ఎందుకంటే గురువుని మించిన శిష్యుడు కదా.
నాకు తెలుగు ఫస్ట్ నేర్పించిన గురువే సుధాకర్ అన్నమాట. ఏం నేర్పించాడంటే బాగున్నారా అనే విషయంగా నాకు అస్సలు తెలియదు ఏమీ, లేచిపోదామా అంటే అది బాగున్నారు అని అర్థం అని నేర్పించాడు. నేను హాయిగా వెళ్ళి ఈయన దగ్గర లేచిపోదామండి అన్నా. అంటే ఆయన అనుకున్నాను. ఇట్లా ఇంతమంది ఉన్నారు ఆయనతో పాటు, అందరూ వచ్చి నన్ను చూశారు. నాకు అర్థమే కాలేదు ఏంటిది, నేనేదో చెప్తే వీళ్ళంతా ఇంత వింతగా చూస్తున్నారంటే ఈయన ఏదో అల్లరి చేసినాడు వీడు అనుకున్నాను. సో అట్లా నాకు భీష్మ నాకు ఒక బిడ్డ ఉన్నాడు. అంటే నేను వచ్చేదానికన్నా అంటే ఇది నా పెళ్లి కన్నా ముందే ఆయన ఈయన శిష్యుడు. నేను పెళ్లి కన్నా ముందే ఎస్ఎస్ఎం ఇవన్నీ యోగాలన్నీ నేర్చుకున్న దీని నుంచే మా గురువులు మా ఇద్దరికి పెళ్లి చేశారు. పెళ్ళి అయినాక నాకు ఎన్నో ఆశలు ఉండేవి. అవన్నీ కూడా ఒక్కొక్కటే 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 నా జీవితంలో నేను సాధిస్తూ వస్తున్నాను. అందులో ఒకటి ఏంటంటే, నేను చిన్నప్పటి నుండి నేను స్టేజ్ ఆర్టిస్ట్ని, నేను సింగర్ని, డాన్సర్ని, యాక్టింగ్ అన్నీ చేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను సినిమా రంగంలో కూడా నేను యాక్టింగ్ చేస్తున్నాను. ఒక 15-16 మూవీస్లో నేను యాక్ట్ చేసినాను. వెబ్ సిరీస్లో, సీరియల్స్లో అంతా యాక్ట్ చేస్తున్నా. ఇది నేను చిన్నప్పటి నుండి నేర్చుకుంటూ వచ్చిన ఒక మా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ఒక ఆశీర్వాదం. దాంతోపాటే వాళ్ళు ఇచ్చిన జ్ఞానం ఏంటంటే, నాకు చిన్నప్పటి నుండినే గురువు ఒక పరంపరలో నేను ఎదిగాను కనుక అది అట్లనే కొనసాగింది. నా పెళ్ళి అయిన తర్వాత నాకు 4 సంవత్సరాలు పిల్లలు లేరు. 4.5 సంవత్సరాలు పిల్లలు లేరు. పిల్లలు లేకపోయేటప్పటికి నేను కూర్చొని మాట్లాడవచ్చా? నాకు చూపుడు వేలు, బొటన వేలు వచ్చింది కదా. నాకు సరిగా తెలుగు రాదండి. ఓకే, నేను తెలుగు నేర్చుకున్నాను. నేను కర్ణాటక నుండి తెలుగు నేర్చుకున్నాను. అయినా మీకు తెలుగు నేర్పిస్తాను, సరేనా? చూపుడు వేలు, బొటన వేలు, ఆటలాడుచున్నాయి, తందానా తందానా. చూపుడు వేలు
చూపుడు వేలు,
విన్నారా అందరూ? తెలిసింది కదా ఏముంది? చూపుడు వేలు, బొటన వేలు,
చూపుడు వేలు, బొటన వేలు,
కుడి చేయి, ఆటలాడుచున్నాయి,
కుడి చేయి, ఆటలాడుచున్నాయి,
నాట్యమాడుచున్నాయి,
నాట్యమాడుచున్నాయి.
తందానా తందానా.
తందానా.
చూపుడు వేలు, బొటన వేలు, కుడి చేయి, ఎడమ చేయి, ఆటలాడుచున్నాయి.
ఇప్పుడు వేలు, కుడి చేయి, ఎడమ చేయి, ఆటలాడుచున్నాయి. తందానా తందానా.
చూపుడు వేలు,
వేలు, బొటన వేలు, ఆటల, ఎడమ చేయి, భుజాలు
ఆటలాడుచున్నాయి.
ఆడుచున్నాయి, ఆటలాడుచున్నాయి.
తందాన
నానా తందానా తందానా తందానా.
చూపుడు వేలు, బొటన వేలు, కుడి చేయి, ఎడమ చేయి, భుజాలు, నడుము, నాట్యమాడుచున్నాయి, నాట్యమాడుచున్నాయి.
బొటన వేలు, కుడి చేయి, ఎడమ చేయి, భుజాలు, నాట్యమాడుచున్నాయి, తంతమాడుచున్నాయి. తందానా.
బాగా ఎవరు ముప్పాలు తిన్నారా? ఓకే, ఇప్పుడు ఏం చేయాలో? భుజాలు, నడుము, నాట్యమాడుచున్నాయి.
భుజాలు, ఉన్నాయి, తంతమాడుచున్నాయి.
తందాన
తందానా తందానా తందానా.
చూపుడు వేలు, బొటన వేలు, కుడి చేయి, ఎడమ చేయి,
బొటన వేలు, చేయి, ఎడమ చేయి, భుజాలు,
భుజాలు, నడుము, కుడికాలు
నాటాలు చున్నాయి,
నాట్యమాడుచున్నాయి. అన్ని చేయాలా?
చున్నాయి,
నాట్యమాడుచున్నాయి,
ఇప్పుడు దాకా ఏం చెప్పారో అవన్నీ కూడా నాట్యమాడుచున్నాయి.
చున్నాయి,
నాట్యమాడుచున్నాయి.
తందానా
తందానా తందానా.
నెక్స్ట్ ఏంటి?
చూపుడు వేలు, బొటన వేలు, కుడి చేయి, ఎడమ
బొటన వేలు.
ఎడమ చేయి,
చేయి, భుజాలు, నడుము, కుడికాలు.
నడుము.